కలియుగంలో దత్తాత్రేయుని మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు. సుప్రసిద్ధ తపోక్షేత్రం కురువాపురం. శ్రీపాద శ్రీవల్లభస్వామి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి పిఠాపురంలో అవతరించి జన్మించి యుక్త వయసులో దేశాటన చేస్తూ ఆసేతు హిమాచలం ప్రయాణించి చివరకు తెలంగాణ కర్ణాటక సరిహద్దులో ఉన్న కృష్ణ నదీ తీరం తనకి సరియైన ప్రాంతంగా గుర్తించి పద్నాలుగు సంవత్సరాల పాటు కురువాపురం ద్వీపంపై తపోదీక్ష చేసి ప్రతిరోజూ కృష్ణానదిని దాటుతూ యువతలో ఉన్న పంచదేవ పహాడ్ అనే గ్రామంలో ప్రతిరోజూ దర్బారు చేసి వచ్చిన భక్తులకు నిత్యం అన్నదాన మహాయజ్ఞాన్ని నిర్వహిస్తూ భక్తుల ఈతిబాధలను తీరుస్తూ అపారమైన జ్ఞానాన్ని అందించి అవతార చివరి సమయంలో ఆ కృష్ణానదిలోనే అంతర్భాగమైన మహనీయుడు శ్రీపాద శ్రీవల్లభస్వామి. ఆ పుణ్య తపోభూమిలో తాను ఆచరించిన పుణ్యస్థలమున ఇప్పటికీ పీఠభూమికి ప్రతినిత్యం కర్ణాటక ప్రాంత అనువంశీయులైన బ్రాహ్మణ కుటుంబం వంశపారంపర్యంగా నిత్యం షోడశ ఉపచారాల సహితంగా రుద్రాభిషేకాలు జరపబడుతున్నాయి. ఇంతటి మహోత్తరమైన ఈ దివ్యజ్ఞాన క్షేత్రానికి ప్రతిరోజు వందలాది dattatreya భక్తులు కృష్ణానదిని పడవల మీదుగా వచ్చి శ్రీపాదుల స్వామివారి దివ్యపీఠ దర్శనం చేసుకుంటూ తమ ఈతి బాధల నుండి విముక్తి పొందుతున్నారు అనటంలో అతిశయోక్తి లేదనే చెప్పాలి.
కాషాయవస్త్రం కరదండధారణం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. dattatreya సంప్రదాయంలో dattatreya స్వామి గారి అవతారం తర్వాత మళ్ళీ dattatreya స్వామి గారి రెండు అవతారాలు. తొలితం శ్రీపాద శ్రీవల్లభుడు, తర్వాత నరసింహ సరస్వతిడు. శ్రీపాద శ్రీవల్లభ స్వామి గారు జన్మించిన అవతరించిన ప్రదేశము తూర్పు గోదావరి జిల్లాలో పీఠాపురం గ్రామం. ఆ క్షేత్రంలో అవతరించి ధ్యానము, అనుష్ఠానము, సాధనం కోసం స్వామిగారు ఈ కృష్ణాతడలో బయలుదేరుంట చూసుకుంటూ బయలుదేరినప్పుడు స్వామిగారు కర్ణాటక రాజ్యంలో రాయచూరు జిల్లాలో కురువాపురం అనే క్షేత్రం నడుగడ్డకు వచ్చేస్తారు. ఇక్కడ వచ్చి స్వామిగారు పద్నాలుగు సంవత్సరం అనుష్ఠానము ధ్యానం చేసిన ఒక తపో భూమి ఇది. స్వామిగారు కూర్చున్న చోటు ఒక పీఠ స్వరూపంలో జరిగింది. మూలతం dattatreya సంప్రదాయంలో యాదే క్షేత్రంలో స్వామిగారి సమాధి లేదు. ఉంటే పాదాల స్వరూపము, లేకుంటే పీఠ స్వరూపము. ఆ స్వామిగారు కూర్చున్న పీఠంకి పూజలు, అభిషేకాలు, మహాపూజలు జరబడి తర్వాత ఆ పీఠం మీద వస్త్రాలేసి విగ్రహం పెడితే స్వామిగారిది అలంకారూప దర్శనం. ఒకరోజు త్రిమూర్తి స్వరూపంలో, ఒకరోజు శ్రీపాద శ్రీవల్లభ స్వరూపంలో, ఒకరోజు నరసింహ సరస్వతి స్వరూపంలో స్వామిగారు అవతరించుంటారు.
స్వామిగారు పద్నాలుగు సంవత్సరం ఈ క్షేత్రంలో ఉండి ధ్యానం అనుష్ఠానం చేసి తర్వాత ఈ కృష్ణా నదిలో ఆశ్వీజ బహుళ ద్వాదశి రోజు స్వామిగారు గుప్తమవుతారు. మళ్ళీ నరసింహ సరస్వతి అవతారం కోసము స్వామిగారు మహారాష్ట్ర నాగ్పూర్ దగ్గర కారంజ నగరం అని అవతరించారు. ఆ క్షేత్రంలో అవతరించి జన్మించి కాశీ క్షేత్రంలో సన్యాస దీక్షము, ఔదుంబరము, నరసోవాడి క్షేత్రంలో స్వామివారు వృతానుష్ఠానము, తర్వాత భీమా అమరజ సంఘం ఉన్న ప్రదేశము గాణగాపురము వచ్చి అక్కడ మఠం కట్టించి భక్తుల ఉద్ధార కోసం, లోక కళ్యాణ కోసం స్వామివారు నిర్గుణ పాదాలు అక్కడ వదిలేసి శ్రీశైల దగ్గర కదళీవనంలో అంతర్ధానమైనారు. శ్రీపాద శ్రీవల్లభ స్వామి గారు పీఠాపురం జన్మించి కురువాపురంకి వచ్చి ఇక్కడ అనుష్ఠానం చేసుకుని ఈ కృష్ణానదిలో అంతర్ధానమైన. ఈ కురువాపురం క్షేత్రం ఒకటి ద్వీపము. యాదే దిక్కు నుండి వస్తే మీకు రోడ్వే లేదు, రస్తా లేదు. యా రూట్ యా దిక్కు నుండి వచ్చేస్తే మీరు పడవన ఎక్కి రావాలి, పడవ ఎక్కి బయలుదేరాలి. ప్రస్తుతం మా కర్ణాటక సర్కారం ఈ క్షేత్రానికి ఒకటి బ్రిడ్జ్ పని ప్రారంభించినారు. ఆ ప్రారంభించిన పని దగ్గరకు వచ్చేసింది. స్వామిగారి ఆశీర్వాదము అందరికీ ఈ కురువాపురం యాత్ర చేసిన భక్తులకి దొరకాలనేది, స్వామిగారి ఆశీర్వాదం నిరంతర పైన కుటుంబం పైన ఉండాలని స్వామిగారిని కోరుకుంటాను. అవధూత చింతన శ్రీ గురుదేవ.